Welcome back to our channel Karamchedu Village Cooking. Hi అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పండు మిరపకాయలు 4 కిలోలకి పచ్చడి పెట్టబోతున్నానండి. దాని కొలతలు, దాని తయారీ చూద్దాం, సరేనా? ఒక 4 కిలోలు పండు మిరపకాయలు అయితే తీసుకున్నానండి. నిన్న అన్నంగా తీసుకొని తొడాలు తీయకుండా శుభ్రంగా ఉప్పేసి కడిగి ఆరబెట్టి తొడాలు అయితే ఒలిచి శుభ్రంగా ఆరబెట్టేశానండి. ఒక 4 కిలోల పండు మిరపకాయలు. కళ్ళుప్పు తీసుకున్నానండి. శుభ్రంగా ఎండలో ఆరబెట్టుకోవాలి. అది కూడా 1 కేజీ పండు మిర్చికి 2 గిద్దలు ఉప్పు అయితే వేసుకోవాలండి. ఈ గ్లాస్తో 2 గిద్దలు ఉప్పు వేసుకోవాలి. చింతపండు అండి, కొత్త చింతపండు పచ్చళ్ళకి కేజీకి వచ్చేసి 200 గ్రాములు చింతపండు అయితే సరిపోయిద్ది. ఆ పీస్ అంతా తీసేసుకొని చింతపండు కూడా కాసేపు ఆరబెట్టుకున్నాను. 4 కేజీలు పండు మిరపకాయలకి 650 గ్రాములు మామిడి అల్లం తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి అది కూడా ఆరబెట్టాను. ఆముదం అండి, ఒక పావు కేజీ ఆముదం అయితే తీసుకున్నాను. ఒక 100 గ్రాములకి మెంతులు వేయించి పొడి చేసుకున్నానండి. 100 గ్రాములు మెంతులు పొడి. పచ్చడి దంచుకోవాలండి రోట్లో వేసుకొని. గ్రైండర్లో వేసుకునే కన్నా ఇట్లాగా రోట్లో దంచుకున్న రోటి పచ్చళ్ళే ఎక్కువ కాలం నిలవ ఉంటాయి. ఉప్పు అయితే వేసుకుందామండి. చూడండి, 2 గిద్దలు ఉప్పు, కేజీ పండు మిర్చికండి. చింతపండు కూడా వేసుకుందాం. చింతపండు అయితే వేస్తున్నానండి. అది కూడా నలగాలి కదా. ఉప్పు చింతపండు వేసి కాసేపు అయితే పచ్చడి దంచుదాం. మామిడి అల్లం అయితే వేస్తున్నానండి. 650 గ్రాములు ఈ 4 కిలోల పండు మిరపకాయలకి పట్టిద్ది. ఇప్పుడు ఇంత అంతా కొలత ఏమి లేదండి, మొత్తంగా వేసుకోవాలి. పచ్చడంతా దంచుకున్నాక మళ్ళీ మొత్తం కలిసి ఒకసారి దంచి పెడితే అన్ని సరిసమానంలో సరిపోతాయి. అల్లం కూడా నలిగేదాకా బాగా దంచుకోవాలి. మా అమ్మాయి అయితే దంచుతుందండి. మా కూతురు కూడా నాకు సహాయం చేస్తుంది. పచ్చట్లో ఆముదం అయితే పోసుకుందాం.
హాయ్ అండి.
ఆముదం అయితే పోస్తున్నానండి.
అలాగే మెంతి పొడి కూడా వేస్తున్నాను. వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి అండి. పచ్చళ్ళలో ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది, వాసన కూడా మంచి స్మెల్ వచ్చిందండి. పచ్చళ్ళు టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చడి అయితే డబ్బాలో తోడేసుకుందామండి. గాజు సీసాల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ పెట్టుకోండి.
చూసారండి, ఇవన్నీ నా చేతే తొక్కిస్తుంది. పచ్చడో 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 అని.
మరి ఎట్టండి, ఎప్పుడన్నా కాస్త పచ్చడి ఉంటే పెట్టు ముందు అంటారు అన్నం తినేటప్పుడు. బజార్లో కొనుక్కొచ్చుకున్న ఏం బాగుంటాయి? ఒకరోజు కష్టం, మనం సంవత్సరంలో ఎప్పుడు తినాలనుకున్నా అప్పుడు తినొచ్చు.
చూడండి ఎంత కష్టపడుతుందో.
పడుతుందా? పెడుతుందా?
పడుతుంది. ఆహు ఆహు ఆహు. ఏ, ఏ.
బాగా కష్టపడుతున్నారండి. నాకు మా తోడికోడలు, మా కూతురు, మా ఆయన ముగ్గురు కలిసి దంచుతున్నారు. నేనేమో పచ్చడి తోస్తున్నానండి, అంతవరకేను. నేనైతే దంచలేను. మూడో వాయి కూడా అయిపోయిందండి. 3 వాయిలకైతే వచ్చింది పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి అండి. ఇప్పుడు ఇందాక నూరి పెట్టుకున్న 2 వరుసల పచ్చడి కూడా మొత్తం వేసేసి బాగా దంచితే మనం వేసుకున్న తగులు మిగులు ఇవన్నీ దీంట్లో సరిపోతాయండి. కారాలు, చింతపండు అన్నీ కూడా కలుస్తాయి పచ్చడి అంతటా.
మొత్తం పచ్చడి అంతా కూడా 4 కిలోల పండు మిరపకాయల పచ్చడి అండి. మొత్తం అంతా కూడా కలిపి దంచితే ఉప్పు కారాలు, ఉప్పు చింతపండు వేసిన నూనె కానీ అన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇంకా డబ్బాకైతే తోడేసుకుందామండి. డబ్బాకైతే తోడేస్తున్నాను.